చిలకలూరిపేట పట్టణం పురుషోత్తపట్నంలో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నందు జూలై గురువారం 10వ తారీఖు గురు పౌర్ణమి పురస్కరించుకుని స్వామివారికి 22, 23 కేజీల సజ్జలతో అభిషేకం, గురు పూజ కార్యక్రమం జరుగుతుంది అని షిరిడి సాయిబాబా మందిర అభివృద్ధి కమిటీ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మురికిపూడి లక్ష్మీనారాయణాచార్యులు మాట్లాడుతూ పౌర్ణమి సందర్భంగా ఉదయాన్నే కాకడ హారతి, 2223 కేజీల నూక ధాన్యంతో వేదమంత్రాల నడుమ స్వామివారికి అభిషేకం జరుగుతుందని తెలిపారు. అనంతరం పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ, రొట్టెల పూజ, కోలాట ప్రదర్శన, భరతనాట్య ప్రదర్శన, భజన కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు.
కానీ.
నేను ఇస్తాను. ఓకే.
జై గురుదత్త, జై సాయిరాం. భక్తాగ్రేసరులందరికీ కూడా ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నెల 10వ తారీఖు గురువారం గురు పౌర్ణమి సందర్భంగా మన పురుషోత్తమపట్నం గ్రామంలో చేస్తున్న శ్రీ షిరిడి సాయిబాబా దత్తస్తూపం నందు బాబావారికి 2223 కేజీల సజ్జలతోటి అభిషేక పూజా కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉదయం 11 గంటలకి మహా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. 10వ తారీఖు గురువారం రాత్రి 6 గంటలకి రొట్టెల పూజా కార్యక్రమం మరియు 8 గంటలకి బాబావారి యొక్క సాయి రథోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కనుక ఈ 10వ తారీఖు గురువారం నాడు గురు పౌర్ణమి రోజు జరిగేటటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులందరూ పాల్గొని ఆ దత్తసాయి ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుతూ ఉన్నాం. జై గురుదత్త, జై సాయిరాం.